నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Telangana రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి పూర్తిగా కొంత గందరగోళ పరిస్థితులు నెలకొన్న రుణమాఫీ కావాలని అయితే రైతులు పెద్ద ఎత్తున కోరుకుంటున్నారు. ఇక దసరా లోపు నాలుగో విడత రుణమాఫీ పూర్తి చేయాలని రాష్ట్ర సర్కార్ అయితే వడివడిగా అడుగులు వేస్తుంది. అందుకు అవసరమైన కసరత్తును కూడా ముమ్మరం చేస్తున్నట్లు తెలుస్తోంది. రేషన్ కార్డులు లేకపోవడం, కుటుంబ నిర్ధారణ కాకపోవడం, ఆధార్లో తప్పులు దొరలడంతో పెండింగ్లో ఉన్న రైతుల సమాచారాన్ని సరిచేసి నాలుగో విడతలో రుణమాఫీ చేయనున్నారు. ప్రస్తుతం కుటుంబ నిర్ధారణ ప్రక్రియ వేగవంతంగా జరుగుతుండగా ఈ నెలాఖరు వరకు డేటా అప్లోడ్ పూర్తి చేయనున్నట్లు తెలుస్తోంది. దసరా పండుగలోపు నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసేందుకు సర్కార్ కసరత్తు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ మేరకు నిధుల సర్దుబాటుపై ప్రభుత్వం దృష్టి సారించినట్లుగా కూడా తెలుస్తోంది. పంద్రాగస్టు నాటికి రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఇరవై రెండు లక్షల మంది రైతులకు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రుణమాఫీ చేసిన విషయం తెలిసిందే. అయితే రేషన్ కార్డులు లేని రైతులకు, కుటుంబ నిర్ధారణ కాని వారికి, ఆధార్ బ్యాంకు ఖాతా పుస్తకాల్లో తప్పులు దొర్లిన రైతులకు రుణమాఫీ చేయకుండా పెండింగ్ పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ నిర్ధారణ కాని రైతులు నాలుగు పాయింట్ రెండు ఎనిమిది లక్షల మంది ఉంటే ఆధార్ ఇతర సాంకేతిక సమస్యలున్న రైతులు ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది ఉన్నారట. మొత్తం కలిపి ఐదు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలు పెండింగ్లో పెట్టారు. పంట రుణమాఫీ యాప్ను ప్రత్యేకంగా రూపొందించి వివరాలు అప్లోడ్ చేయాలని మండల వ్యవసాయ అధికారులకు బాధ్యతలు కూడా అప్పగించింది సర్కార్. ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఆ తర్వాత నుంచి ఏవోలు క్షేత్రస్థాయికి వెళ్లి రైతులు, కుటుంబ సభ్యుల వివరాలు, ఆధార్ కార్డులు సేకరించి సెల్ఫీలు దిగి రైతు నుంచి డిక్లరేషన్ తీసుకుని యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. ఫ్యామిలీ గ్రూపింగ్ ప్రక్రియ దాదాపుగా కొలిక్కి వచ్చింది. ఆదిలాబాద్ సహా కొన్ని జిల్లాల్లో తొంభై శాతం పూర్తయింది. మరికొన్ని జిల్లాల్లో డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం పూర్తయింది. మంగళవారం నాటికి నాలుగు పాయింట్ రెండు ఎనిమిది లక్షల మంది రైతుల్లో మూడు పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది రైతులకు సంబంధించి ఫ్యామిలీ గ్రూపింగ్ కూడా పూర్తయినట్టుగా తెలుస్తుంది. ఆధార్ మిస్ మ్యాచింగ్ అయిన ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది రైతుల్లో ఇప్పటి వరకు లక్ష మంది రైతుల వివరాలు సరిచేశారట అధికారులు. సో ఏది ఏమైనా ఈ ఫ్యామిలీ గ్రూపింగ్ తొందరగా కంప్లీట్ చేస్తేనే రుణమాఫీకి మార్గం అనేది సుగమం అవుతుందని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఆ దిశగా అడుగులు కూడా పడుతున్నాయి. ఇది వాటి news chips. Please subscribe hmtv.